చూడండి గైస్, ఇగో దూరం నుంచి ఇస్తున్నా, అక్కడ ఉంది, కనిపిస్తుందా మీకు? దూరం నుంచి అయితే చాలా బాగుంది. చూడండి ఇక్కడ ఏనుగులు ఉన్నాయి. ఎంత? Each one hundred. Right. Entrance మామూలుగా లేదు, సూపర్గా ఉంది ఎంట్రన్స్. రాముడు ఎంత సూపర్ ఉంది విగ్రహం, మామూలుగా లేదు. బుక్ తీసుకున్నాం మేము.
ఉత్తమ ప్రశ్నలు, ఉత్తమ సమాధానాలు.
Life is short and the world is wide.
Hi guys, welcome back to our channel M G K Stories. ఈరోజు తిరుపతిలో మీరు ఈ ప్రదేశం ఉందని ఎవరికి తెలీదు. మ్యాక్స్ నేను ఎక్కడ యూట్యూబ్లో కూడా చూడలేదు. Ayodhya Ram Mandir రెప్లికా అనేది మన తిరుపతిలో ఉంది. అది ఎక్కడ అనేది, ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఎగ్జాక్ట్ అయోధ్య టెంపుల్ ఎలా ఉంది అనేది సేమ్ అలానే నైట్ టైం అయితే చాలా మంచిగా లైటింగ్స్తో ఉంది. మేము వెళ్తున్నాం ఇప్పుడు. అడ్రస్ అనేది తెలుసుకోవాలి అంటే మీరు ఈ వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి. Stay tune.
వెళ్తున్నాం ఇక, రెడీ? డోర్ తీసాం. అయ్యి అత్తలే, ఇగో లాక్ పెట్టేసి.
రోడ్డు ఇక్కడ నుంచి స్ట్రేట్గా వెళ్తే మనకు రైట్ సైడ్కి ఉంటుంది. చూడండి గైస్, ఇగో దూరం నుంచి ఇస్తున్నా, అక్కడ ఉంది, కనిపిస్తుందా మీకు? ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాం మనం. రోడ్డు మీద పోతున్నాం ఇగో ఇట్లా నడుచుకుంటా. ఎగ్జిబిషన్లోనే రామ్ మందిర్ది ఆర్టిఫిషియల్గా తయారు చేసారు. దూరం నుంచి అయితే చాలా బాగుంది, లోపలికి వెళ్ళినాక తెలుస్తుంది ఎట్లా ఉందో. చూడండి ఇక్కడ మొత్తం పార్కింగ్, ఇదంతా bike parking and car parking బయట ఉన్నట్టుంది. మరి ఇక్కడైతే ఒక్క కార్ కనబడుతుంది. చూడండి ఇక్కడ ఏనుగులు ఉన్నాయి, మస్తు చేసారు, సూపర్ చేసిండ్రు అసలు. ఇది చాలా బాగుంది. ఎంట్రన్స్ ఇదే, ఇక్కడ నుంచి మనం ఎంట్రన్స్ అన్నట్టు మనం ఇక్కడ నుంచి వెళ్ళాలి. బయట చూసుకుంటే అడ్వర్టైజ్మెంట్లు ఉన్నాయి చాలా, కొన్ని బ్రాండ్స్ అడ్వర్టైజ్మెంట్లు. చూడండి సాయిప్రియ టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళింది. వచ్చినాక ప్రైస్ ఎంతనో అడుగుదాం. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఫస్ట్ టికెట్స్ చేయని తెచ్చినాక అది ఎంత ప్రైస్ అయిందో చూపించి. ఎంత? Each one hundred. Right. Tickets ఇస్తుంది. చల్ లోపలికి. కార్ పార్కింగ్ ఇక్కడ ఉన్నాయి, అక్కడైతే లేవు ముంగట, ఇక్కడ పెడుతున్నారు అన్నట్టు కార్ పార్కింగ్. ఎంట్రన్స్ మామూలుగా లేదు, సూపర్గా ఉంది ఎంట్రన్స్. చూడండి లోపలికి వచ్చినాక వేరే లెవెల్ కట్టిర్రు అసలు. ఇది ఆర్టిఫిషియల్ లెక్క అనిపిస్తలేదు అసలు. కంప్లీట్గా ఇది ఒక చాలా బాగా కట్టిర్రు అసలు. పాల రౌతు లెక్క మంచిగా పర్ఫెక్ట్ ఉంది, విశాలంగా ఉంది ప్లేస్, చాలా పెద్దగా ఉంది మంచిగా. ఇక చూడండి ఎలిఫెంట్స్, వైట్ ఎలిఫెంట్స్ ఇవి. హనుమాన్, గరుడ పక్షి అక్కడ. సో నుంచి చూడండి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ మందిర్, మందిర్కి ఎంట్రన్స్. ఇక్కడ మనం రౌండ్గా సర్కిల్ తిప్పుకుంటా తిరుక్కుంటా ఇట్లా పోవాలి లోపలికి. ఇక్కడ చెప్పులు ఇప్పాలి, చెప్పులు ఇప్పి వెళ్ళాలి లోపలికి. చూడండి లోపలికి వెళ్తున్నా. ఇప్పుడు మందిర్ లోపలికి వెళ్ళొచ్చు, మనం వెళ్ళిపోదాం. ఇది దేంతో తయారు చేసారంటే జిప్సమ్, పిఓపి ఇట్లా ఉంటాయి కదా, పిఓపితోనే చేసేది కంప్లీట్. అదే పిఓపి, ప్లాస్టిక్ కూడా కాదు. చూడండి ఇగో పైన చూడండి మొత్తం రాజుల కాలం లెక్క ఏమన్నా ఉందా ఇట్లా మొత్తం చూసుకుంటే వేరే ఉంది. రాముడు ఎంత సూపర్ ఉంది విగ్రహం, మామూలుగా లేదు.
సేమ్ అయోధ్యలానే ఉంది, సేమ్
Ayodhya లో ఎట్లా ఉంటుందో అట్లా ఉంది, అంత నీట్గా తీసారు, చాలా బాగుంది అసలు, భలే తయారు చేశారు. చూడండి ఇక్కడ వెనకాల ఫోటోషూట్ చేస్తుర్రు అందరూ. ఎక్కడ చేస్తుర్రు అనుకుంటుర్రు? చూడండి ఇక్కడ రాముని దగ్గర. రాముడు మాత్రం ఎక్సలెంట్ ఉన్నాడు, అందుకే అక్కడ ఫోటోషూట్ చేసుకుంటారు అందరూ. సో ఇక్కడ Ram Mandir అనేది తిరుపతిలో Ram Mandir కట్టిర్రు. కట్టిండ్రు అంటే ఆర్టిఫిషియల్గా, రియల్ అయితే కాదు. చూడండి ఇక మీరు బయటకు వచ్చి చూస్తే మొత్తం ఆర్టిఫిషియల్ ఇది Ram Mandir. రియల్ గుడి కంటే సూపర్గా ఉంది. ఇంకా చెప్పాలంటే రియల్ గుళ్ళకు ఏంటంటే కలర్లు విలర్లు అన్నీ వేసి పడేస్తే మొత్తం అంత ఖరాబ్ చేస్తారు. ఈ Ram Mandir ఎట్లా ఉంది అంటే ఆర్టిఫిషియల్ లెక్క అనిపిస్తలేదు, కంప్లీట్గా రియలిస్టిక్గా ఉంది ఇది.
రియలిస్టిక్గా ఉంది. మీకు వీడియోలో ఎలా కనిపిస్తున్నదని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యాక్చువల్లీ మేము ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాము. నేను నేను ఇది Ayodhya Ram Mandir రెప్లికా అనుకున్నాను, బట్ ఇక్కడికి వచ్చాక ఎగ్జిబిషన్ అని తెలిసింది, సెట్ మాత్రమే. ఎవరైతే తిరుపతి సరౌండింగ్స్లో ఉన్నారో దర్శనానికి వచ్చిర్రో వాళ్ళు తప్పకుండా ఇది విజిట్ చేయండి. ఇది శ్రీనివాస నివాసం వెనకాల బ్యాక్ సైడ్. మీరు అక్కడ అడిగితే అడ్రస్ ఎవరైనా చెప్తారు. తప్పకుండా సరౌండింగ్లో ఉన్న వాళ్ళు, దర్శనానికి వచ్చిన వాళ్ళు విజిట్ చేయండి. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే జరిగింది. తిరుపతికి వచ్చి వెంకటేశ్వర స్వామి కాకుండా మనం రాముని కూడా దర్శనం చేసుకోవడం అంటూ జరిగింది.
ఇది ఆర్టిఫిషియల్ రాముని దర్శనం ఇది, బట్ రియల్ అయితే కాదు.
అంటే విగ్రహం బాగుంది, దేవుడే.
ఆ విగ్రహం సూపర్గా ఉంది, రియల్గా అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. అక్కడికి వెళ్ళి అయోధ్యకి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. ఇక్కడ సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మీరు విజిట్ కావచ్చు. ఇక్కడ అన్ని బుక్స్ సేల్ చేస్తారు చూడండి. ఇక మొత్తం అన్ని బుక్స్ ఉన్నాయి కంప్లీట్గా.
భగవద్గీత.
ఈ పుస్తకం
ఉత్తమ ప్రశ్నలు ఉత్తమ సమాధానాలు.
ఓకే చూడండి, బుక్ తీసుకున్నాం మేము.
ఉత్తమ ప్రశ్నలు ఉత్తమ సమాధానాలు.
ఉత్తమ ప్రశ్నలు ఉత్తమ సమాధానాలు. ఓకే
ఇది ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి
శ్రీ
కృష్ణుడనే పేరుకి అర్థం ఏంటి?
ఓకే
కృష్ణుడు అంటే సర్వ కార్యకుడు. ఇలా చాలా మంచిగా ఉంది.
ఇట్లా ఇది మొత్తం చదివితే మాత్రం ఇక బాగుంటుంది. ఓకే సో
దీని కాస్ట్ వచ్చేసి థర్టీ రూపీస్ పడింది.
థర్టీ రూపీసా?
Yeah,
Okay thirty rupees దీని కాస్ట్.
ఈ బుక్ గురించి ఎవరైనా తెలుసుకోవాలి అంటే నేను దీనిపైన కూడా కంటెంట్ చేస్తాను. ఇంట్రెస్టెడ్ వాళ్ళు ఇంట్రెస్టెడ్ అని చెప్పండి, ఓకేనా?
ఓకే ఓకే చేస్తారు. Thank you.